హే, కథేదో చెప్తానని పొద్దు పొద్దున్నే కొంచెం చెప్పేసి అలా వెళ్ళిపోయావు. అవునరా, నువ్వేమి వినవలే, నా కథలన్నీ నీకు బోరుగా ఉంటాయని నేను చెప్పలేదు. అలా ఏం కాదులే చెప్పు, నాకు నిజంగానే బోరు కొడుతుంది, పని చేసి చేసి విసుగొచ్చేస్తుంది. మరి అయితే మధ్యలో ఆపకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. నువ్వు బాగలేదు అని చెప్పావంటే నేను అసలు ఎప్పుడు చెప్పను నీకు. ఏ చెప్పవే బాబు, నేనేం అనలే అట్లా అంటే. ఇదిగో చూడు ఇప్పుడే విసుక్కుంటున్నావు. అరే బాబు నేను విసుక్కోను, చెప్పు చెప్పు చెప్పు, నా బుర్ర హీట్ ఎక్కింది వర్క్ చేసి చేసి, నువ్వు చెప్పే కథ వింటూ కొంచెంసేపు రిలాక్స్ అవుతా, చెప్పు. సరే అయితే విను. అనగనగా ఒక ఊర్లో ఒక అమ్మాయి ఉంటుంది. ఆమెకి కొత్తగా పెళ్ళైపోతుంది. పెళ్ళయ్యేటప్పుడు హస్బెండ్ ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పి చేస్తారు. పాపం తనకి పెళ్ళైన 2 నెలలకే తన జాబ్ పోతుంది. తను ఫీల్ అయిపోతుంది, అరే వీడు మంచిగా జాబ్ చేసుకుంటున్నాడు, నేను పెళ్లి చేసుకోబట్టే జాబ్ పోయిందేమో అని అనుకుంటూ ఉంటుంది. భర్త ఏమో ఫీల్ అయిపోతూ ఉంటాడు, అరే నాకు జాబ్ ఉందనుకుని ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంది, నేను పెళ్లి చేసుకోగానే జాబ్ పోయిందని ఇంట్లో కూర్చుంటున్నా, తనేమన్నా ఫీల్ అవుతుందేమో అని వీడు ఫీల్ అయిపోతూ ఉంటాడు. అలాగా ఇద్దరు ఒకరికొకరు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఆమె రోజు ఆఫీస్కి వెళ్ళి వాడికి వచ్చేటప్పుడు ఏదో ఒక ఫుడ్ తీసుకొస్తూ ఉంటుంది. అలా ఒకరోజు జిలేబీ తెచ్చిస్తుంది. ఆ జిలేబీ తినేస్తే ఆ కొంచెం కింద పడటం వల్ల స్వీట్నెస్ ఈగలు వచ్చేస్తాయి. వాడు ఖాళీగా కూర్చున్నాడు కదా, ఇంకేముంది వాడికి. సో ఆ ఈగలన్నింటినీ చంపేసి కౌంట్ చేసి పక్కకు పెడతాడు. అప్పుడు అటుగా పోతున్న ఒక సోంబేరి ఇంకొక సోంబేరిగాడు వచ్చి, అరే ఏంట్రా ఇట్లా ఈగలన్నీ పక్కకు పెట్టావు అంటే, ఏం లేదురా నాకు ఇంకేం పని ఉంటుంది అని చెప్పేసి ఆ కౌంట్ చెప్తాడు. అరే షబాష్రా, నువ్వు ఈగలన్నింటినీ చంపటమే కాకుండా అవన్నిటినీ ఎన్నున్నాయని లెక్క పెట్టావా, నువ్వు గ్రేట్ రే అని చెప్తాడు. ఏ పిచ్చోడా నువ్వు పోరా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆడు ఊరంతా చెప్తాడు, అరే వాడు ఈగలన్నింటినీ కౌంట్ చేసేసి ఒక్క చిటికలో ఇలా చెప్పేశాడురా అని. అనుకోకుండా వాడు భలే తెలివైనోడురా అందుకే అలా చెప్పేశాడు అని ఒకళ్ళొకళ్ళు అట్లా ఒకరికొకరికి తెలుస్తూ ఉంటుంది. అనుకోకుండా ఆ రోజు ఎప్పుడు ఒక పులి వస్తూ ఉంటుంది వాళ్ళ ఊరికి. అక్కడున్న మేకల్ని కోళ్ళని అన్ని తింటూ భయపిస్తూ ఉంటుంది. ఆ పులి వీడి ఇంటి దగ్గరికి వస్తుంది. వాడు బయట వరండాలో పడుకొని ఉంటాడు. చాలా విసుగుదా చిరాకుతో ఉంటాడు. వాడికి నిద్రే పట్టదు, జాబ్ పోయింది ఎలా ఎలా అని ఫీల్ అవుతూ ఉన్నాడు కదా. ఆ కోపం వచ్చేసి కుక్క అనుకొని, ఏయ్ నీకు పని పాటలేదా, ఎప్పుడు పడితే అప్పుడు వస్తావు, ఇలా మూలకెళ్ళి కూర్చోపో అంటాడు. అయినా కూడా అది కోపంతో వీడి దగ్గరికి వచ్చేసి, ఏంటి వీడు నా మీద కోప్పడుతున్నాడు, భయపడకుండా ఊరు జనమంతా నన్ను చూసి భయపడుతుంటే అని ఇట్లా తట్టిద్ది అనమాట. ఏయ్ నీకే కదా చెప్పింది, ఇక్కడికి వచ్చి నన్ను తడుతున్నావు, నా నిద్ర డిస్టర్బ్ చేస్తున్నావు, వెళ్ళి పడుకోపా అంటాడనమాట. దానికి ఇంకా కోపం వచ్చి గట్టిగా తట్టిద్ది, నీకు ఇట్ట కాదే అని చెప్పేసి దాని తోకని జరజరా లాక్కెళ్ళి అక్కడ ఒక తాడు తీసుకుని ఆ గుంజకేసి కట్టేసి పెట్టేస్తాడు. అప్పుడు అది భయపడుతుంది అనమాట పులి. అరే వీడు నిజంగానే చాలా ధైర్యవంతుడిలాగున్నాడు, ఊరు జనమంతా నన్ను చూసి భయపడుతుంటే వీడు నన్ను కట్టేసి పడేశాడే, వీడు చాలా డేర్ అనుకొని అది భయంతో అలాగే పడుకొని ఉంటుంది. మరుసటి రోజు పొద్దున్నే ఊరు జనమంతా బయట ఏదో కేకలు పెడుతూ ఉంటారు. ఏంటా అనుకొని వస్తే బయట పులి తాడుకి కట్టేసి ఉంటుంది. వాళ్ళందరూ వావ్ వావ్ శబాష్ శబాష్, నువ్వు పులిని కుక్కను కట్టేసినట్టు ఇంటి ముందే కట్టేసి పెట్టుకున్నావు, ఎంత ధైర్యవంతుడివి అని చెప్పేసి అన్ని సమస్యలు రోజు వాడికి చెప్తూ ఉంటారు. వాడు భార్య చాలా సంతోషపడుతుంది. అరే నువ్వు ఏం భయపడవాకు, నువ్వు ధైర్యవంతుడిలాగే ఉండు, నీకేం కాదులే నేనున్నా కదా అని చెప్పేసి రోజు జాబ్కి వెళ్తూ ఉంటుంది. వీడికి ధైర్యం చెప్తూ ఉంటుంది. అట్లా ప్రతిరోజు ఒక్కొక్క సమస్యను తీరుస్తూ ఉంటాడు. అలా కొంచెం కొంచెం కొంచెంగా ఆ ఊరు సర్పంచ్కి తెలుస్తుంది ఇతను చాలా ధైర్యవంతుడు అని. అప్పుడు ఆ ఊరు సర్పంచ్ అంటాడు, అరే అతను ఎవరో చాలా ధైర్యవంతుడు అంటున్నారు కదా, సరే అయితే మన ఊర్లో బందిపోటు దొంగలు ఉంటున్నారు, వాళ్ళని పట్టుకురమ్మని చూద్దాం, అప్పుడు నేను నమ్ముతాను అతను మంచి ధైర్యవంతుడని. మన ఊరికి సగం చివరి పాడుబడిన స్కూల్ ఉంది కదా, వాడు ఆఫీస్ పెట్టుకోవడానికి నేను ఇచ్చేస్తాను ఫ్రీగా అని చెప్పేస్తాడనమాట. ఇంకేముంది, లేదని వాడు కనుక దొంగోడు అని తెలిసి మోసం చేస్తున్నాడు ప్రజలకని తెలిస్తే మాత్రం చమడాలు ఒలుస్తా అంటాడనమాట. ఇంకేముంది, వీడికి భయం వేస్తుంది, ఊర్లో పరువు పోతుందని ఇంకా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అరే నేనేదో నా పాటికి నేను కూర్చొని ఉంటే నువ్వే ధైర్యం ధైర్యం అని చెప్పేసి ఊరు జనం అందరి మధ్యలో నన్ను నిలబెట్టావు, మనం ఊరు వదిలి వెళ్ళిపోదాం అంటాడు భార్యతో. సరే సరే మీరేం ఫీల్ అవ్వకండి, వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి తను సజ్జ రొట్టెలు చేస్తుంది అనమాట. ఆ సజ్జ రొట్టెలు చేసేటప్పుడు బయట ఎవరో పిలుస్తారు. ఆ పిండి కలుపుతూ బయటకు వెళ్తుంది. అనుకోకుండా అప్పుడు ఇతనికి ఆమ్లెట్ తినాలనుకుంటాడు. ఆ మూల ఉన్న ఒక 2 ఎగ్స్ కనపడతాయి. ఆ ఎగ్స్ తీసుకొచ్చి ఆమ్లెట్ వేసుకుందాం అనుకునే టైంలో అవి జారి ఆ పిండిలో పడిపోతాయి. అయ్యో జారి పడిపోయినాయే, ఇప్పుడు నా పెళ్ళాం చూస్తే ఈ గుడ్లు వేసావు దీంట్లో అని తిట్టేసిద్ది అని చెప్పేసి గబగబా ఆ ఎగ్స్ వాటిని డస్ట్బిన్లో వేసేసి ఆ సజ్జ రొట్టెల్ని వీడే కలిపేసి పెట్టేస్తాడు పిండి. అప్పుడు లోపల భార్య వచ్చేసి అయ్యయ్యో మీకు ఎందుకు అంత శ్రమ, నేను చేస్తా కదా అని సజ్జ రొట్టెల్ని చేసేస్తుంది. అనుకోకుండా అప్పుడు వాళ్ళు ఆ రాత్రికి రాత్రి అంతా ప్రయాణం అయిపోయి ఒక ట్రైన్ ఎక్కి కూర్చుంటారు. ఆ కూర్చోగానే కొంతసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. మీరేం భయపడవాకండి, మీకు తోడు నేనున్నాను అని చెప్పి భార్య అంటది. వీళ్ళకి అలా నిద్రపోతారు. ఆ సజ్జ రొట్టెల్ని పొద్దున్నే లేచి తిందాంలే అని తల కింద పెట్టుకొని. అనుకోకుండా అదే ట్రైన్లో బందిపోటు దొంగలు వస్తారు. దొంగలు వచ్చేసి వీళ్ళ దగ్గర ఏమీ లేదనుకొని, చెత్త వీళ్ళ దగ్గర ఏమీ లేదు అనుకుని వెళ్ళిపోబోతుంటే ఇంకొకటి చూసి అరే అరే వాడి తల కింద ఏదో తినేదేదో ఉన్నట్టుంది, కనీసం అదన్నా తిందాంరా అని చెప్పేసి ఆ రొట్టెలు తీసుకొని తినేస్తారు. తినేసి ఇంకా పొద్దున్నే లేచేసరికి గొడవ గొడవ కనిపిస్తుంది. ఏంటా అని చెప్పి చూస్తే ఆ ట్రైన్లో జనమంతా అక్కడ పడిపోయి ఉన్న బందిపోటు దొంగలను చూసి వావ్ వావ్, వీడు ఈరోజు రాత్రి బందిపోటు దొంగలు ఈ ట్రైన్ని దోసుకోవటానికి వచ్చారని తెలిసి ఇక్కడికి వచ్చి వీళ్ళని చంపేశాడా, ఎంత గ్రేట్, వీడు ఎంత ధైర్యవంతుడు అని చెప్పేసి మెచ్చుకుంటారు. అలా రాజుగారికి కూడా ఆ విషయం తెలిసిద్ది. ఇంకా అతనికి మంచి సత్కారం చేసి మంచి జాబు పెట్టుకోవటానికి మంచిగా అరేంజ్ చేస్తాడు. అలాగే ఆ ఊరు జనం అందరి దృష్టిలో ఇతను మంచి తెలివైన వాడు, ధైర్యవంతుడు అని పేరు పడిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మన చేతుల్లో ఉండదు. అలా అని కామ్గా కూర్చోకూడదు, ధైర్యంగా ఉండాలి. ఎటువంటి పొరపాట్లు, ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకూడదన్నమాట. సరేనా? ఈ కథ మీకు నచ్చిందా? నేను నా చిన్నప్పుడు కథని కొంచెం మోడిఫికేషన్ చేసి చెప్పాను. మీకు నచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇలా రోజుకొక కథ చెప్తూ ఉంటాను. ఏదైనా మిస్టేక్స్ అనిపిస్తే ఇగ్నోర్ చేయండి. ఇప్పుడిప్పుడే కదా నేర్చుకోవటం, ఇప్పుడే అంటావేంటి 6 నెలల నుంచి చెప్తుంటే అని అనకండే, నేర్చుకుంటా ఇంకా ఇంకా బెటర్గా ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.